పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరూ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి వింటున్న వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేసి, ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని మీ యొక్క సహాయం మాకు అందించవలసిందిగా ప్రభునామంలో కోరుకుంటున్నాను. దేవుని యొక్క వర్తమానం మనం చూద్దాం. ప్రియ సంగమా, ఈరోజు ప్రపంచంలో మనిషి ఎలాగా జీవిస్తున్నాడు అనుకున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సర్వాధికారి తండ్రి మనిషిని భూమి మీద పుట్టించినప్పుడు ఏ స్వార్థం లేకుండా, ఏ చెడు అలవాటు లేకుండా, ఏ అబద్ధపు జీవితం లేకుండా స్పష్టంగా చక్కగా ఇష్టంతో మనిషిని చేశాడు. అలాంటి మనిషి ఈరోజు ఎలా బ్రతుకుతున్నాడు అనే కొన్ని గూఢమైన విషయాలు మనం నేర్చుకుందాం ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా. పరమ తండ్రికి మహిమ కలుగుగాక. ప్రార్థన చేసుకొని వాక్య సందేశంలోకి మనం వెళ్దాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఇదిగో నాయన యొక్క సమయంలో నీ వాక్యమై దిగి వచ్చి మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ నీ మాట ప్రకటిస్తున్న నన్ను వింటున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించమని సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సంగమా, మరి చూసినట్లయితే మనిషిలో అసూయ, మనిషిలో అనాలోచన, మనుషుల్లో లేని అంటే దేవుడికి ఇష్టం లేని క్రియలన్నీ ఎలా వచ్చాయి అని చూసినప్పుడు, జనరల్గా మనం మాట్లాడుకుంటే ప్రతి సంగమా, ఏ మనిషి అయినా సరే వారు స్త్రీ పురుషులు అని కాదు, ఏ దేశస్తులైనా, ఏ భాష మాట్లాడిన వారైనా, ఎక్కడ నివాసం చేసిన మనుషులైనా సరే, వారు పుట్టుకతోనే చెడు అలవాట్లతో పుట్టరు కదండి. ఎవరు కూడా అలా పుట్టరు. మరి ఎందుకు వారిలో పెరిగే కొలది వారిలో ఈ క్రూరత్వం వస్తుందంటే, సమాజం బట్టి, మనుషులను బట్టి, వారు మాట్లాడే మాటలు బట్టి, వారి జీవన విధానాన్ని బట్టి మనిషి పాడైపోతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదే జరిగిందండి ఏదెను తోటలో. ఏదెను తోటలో చక్కగా సంతోషంగా ఆదాము అవ్వ చక్కగా ఉన్నారు. ఆదాము కొన్ని కొన్ని సంవత్సరాలు అవ్వలేనప్పుడు చాలా సంతోషంగా దేవుడితో ముఖముఖంగా మాట్లాడుతూ ఆ పొలాన్ని సేద్యపరుస్తూ, ఏమిటి దేవుడు చెప్పినట్టుగా వింటూ సంతోషంగా ఉన్నాడు. తర్వాత దేవుడు ఆలోచించి మరొక మనిషిని స్త్రీగా చేసి ఆయనకు అప్పగించారు. అప్పుడు కూడా సంతోషంగానే ఉన్నారు. వారిలో కుళ్ళు కానీ, కపటం కానీ, అనాలోచన కానీ, ఆవేశం కానీ ఏమీ లేదు. ఎప్పుడు వారికి వచ్చిందంటే ఆ మూడో మనిషి ఎప్పుడైతే మధ్యకు వచ్చాడో అపవాది, వెంటనే వీళ్ళు బుద్ధి మారిపోయింది, వీళ్ళ ప్రవర్తన మారిపోయింది, వీళ్ళ మాట తీరు మారిపోయింది, వీళ్ళ ఆలోచన మారిపోయింది. ఓ క్రైస్తవులు ఈరోజు మనం కూడా అంతే కదండి. ఇంట్లో ఉన్నంతసేపు మీకు ఏది రాదు. ఇంట్లోంచి బయటకు వెళ్ళినప్పుడు బయట ఏం జరుగుతుందో అదే మనం ఇంట్లో చేస్తుంటాం. అంటే అలవాటు. ఏదైనా చోట్ల వాళ్ళు ఇద్దరుగా ఉండేటప్పుడు ఏదీ లేదు. మూడో వ్యక్తి ఎప్పుడైతే వచ్చాడో మొట్టమొదటిసారిగా వాళ్ళ ఆలోచన మారిపోయింది. జాగ్రత్త. అక్కడ ఏమన్నదండి, ఏమంటున్నాడు మూడో అధ్యాయంలో ఏమన్నది? అపవాది వచ్చి మిమ్మల్ని దేవుడు ఈ పండు తినొద్దన్నాడా అనగానే అవ్వలో ఒక ఆలోచన మొదలైంది. ఈ పండు మిమ్మల్ని తినొద్దన్నాడా? ఇది తింటే మీరు చనిపోతారా? ఇది నిజమా? ఈ మాటలకు అవ్వల ఆలోచన కలిగింది. చూడండి, మనుషులు ఎంత స్వార్థం పెరిగిపోయిందో, ఎంత మార్పు వచ్చేసిందో ఒక్క సెకండ్లో. ఎప్పుడైతే ఈ మూడు ప్రశ్నలు వేసిందో అపవాది, అవును కదా, ఇది మేము తినకపోవడం ఏంటి, మా తోటలోనే ఉంది కదా, మేమెందుకు తినకూడదు దీన్ని? తింటే మేము కూడా దేవుడు అయిపోతామన్న ఆలోచన దేవుడికి ఉందా? అందుకే మమ్మల్ని తినొద్దని ఆజ్ఞయించాడా అని అంతసేపు చెప్పిన దేవుని యొక్క మాట, దేవుని యొక్క కట్టడాలను, నిబంధనలు పక్కన పెట్టేసింది. వెంటనే అపవాదితో కలిసిపోయింది. కలిసిపోయి ఏం సాధించింది అంటే మరణాన్ని సంపాదించుకుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ మరణమే ఈరోజు మనకి దౌర్భాగ్య స్థితిలోకి తీసుకొచ్చేసింది. ఎప్పుడైతే ఆ మూడో వ్యక్తి మాటలు విన్నారో, బుద్ధి మార్చుకున్నారో, అలవాటు మార్చుకున్నారో, తలంపు మార్చుకున్నారో, ఉద్దేశాలు మారిపోయో, వెంటనే వాళ్ళు ఏమొచ్చేసింది? స్వార్థం వచ్చేసింది. ఈరోజు మనుషులు కూడా అదే స్థితిలో బ్రతుకుతున్నారు ప్రపంచంలో. ప్రపంచంలో అదే రీతిగా ఉంటున్నారు, కుటుంబాల్లో కానీ వ్యక్తిగతంగా కానీ ఎక్కడైనా సరే. అయితే ప్రభు చెప్తున్నాడు, నీ బుద్ధి వివేకములు మార్చుకో, నీ మనస్సును మార్చుకో, నీ దేవుడైన యెహోవా అయిన నేనే నీకు ఆజ్ఞాపిస్తున్నానంటే అస్సలు నో చేంజ్, అసలు మార్పే లేదు మనుషుల్లో, మార్పు లేదు. మార్పు లేదు కనుకనే ఈరోజు మరణాన్ని సంపాదించుకున్నామండి. ఇంతకీ దేవుని మాట వెనక మనిషి సంపాదించుకున్నది ఏంటంటే అమూల్యమైన. చాలామంది అంటారు, నేను కష్టపడి ఈ సంపాదన అంతా సంపాదించుకున్నానండి, ఆ కళ్ళు చూపు మేరకు కనిపించే ఆ పొలాలన్నీ మాయే, ఈ ఆస్తి అంతా మాదే. మంచిదే, సంపాదించుకున్నావు, కానీ నువ్వేం పోగొట్టుకున్నావు? ఏం పోగొట్టుకున్నావు? నిత్య ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాం మనం. నిత్య ఆశీర్వాదం పోగొట్టుకొని ఏం తెచ్చుకున్నాము? మరణాన్ని తెచ్చుకున్నాం. ఎవరి ద్వారా? అవ్వ ఆదం ద్వారా.
ఈ ఇద్దరు కూడా అపవాది యొక్క మాటలు విని మరణాన్ని తెచ్చుకున్నారు. ఈరోజు అదే మరణాన్ని మనం పొందుకుంటున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు పక్షపాత బుద్ధి కలిగిన వాడు కాదండి. దేవుడు మనిషిని ఒక మనిషి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిగా చూసేవాడు కాదు. ఎందుకు చూస్తున్నాడు, ఎందుకు ఈ వ్యత్యాస భేదాలు అంటే మనిషిలో అలవాటు మారిపోయింది, మాట తీరు మారిపోయింది, కంటి చూపు మారిపోయింది, ముఖ్యంగా హృదయ తలంపులు మారిపోయాయి. కనుక ఈరోజు మనము ఏవి సాధించుకోలేని వారుగా అన్నీ సాధించుకున్న మరణాన్ని మాత్రం మనము జయించలేకపోయాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరణాన్ని జయించే మనుషులు ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒకడు ప్రపంచం వ్యాప్తంగా ఆయనే క్రీస్తు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన తప్ప ఎవరు కూడా మరణాన్ని సాధించలేకపోయారు. కొంతమంది మనుషులు ప్రభు యొక్క చిత్తం చేత చనిపోయి బ్రతికారు, ఓకే, కాదంటలేదు. కానీ వారు నిత్యంగా బ్రతకలే కదండి. చాలామంది పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ చూస్తే కొంతమంది వ్యక్తులు చనిపోయారు, పిల్లలు స్త్రీలు చనిపోయారు, మళ్ళా వారు బ్రతికారు, కానీ మరలా చనిపోయారు. కానీ క్రీస్తు యొక్క మరణం అలాంటిది కాదు. ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుడు మనకి ఆజ్ఞాపించిన ఆజ్ఞలను కట్టడాలను కడవరకు అంటే మనం ఈ భూమి మీద సజీవులుగా ఉన్నంత కాలం కూడా నీవు అనుసరించగలిగితే ఆయన రాజ్యంలో మనకి స్థానం ఇస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, మూడో వ్యక్తి మాట ఎప్పుడైతే విన్నామో వాళ్ళు ఏం చేశారు? నిత్య నరకాగ్నిని సంపాదించేసుకున్నాం. అసలు మానవుడికి దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా తగ్గించేసుకున్నాం. ఎంత ఇచ్చాడు అంటే ప్రకటన గ్రంథంలో ఉంటుంది, మనిషికి ఇచ్చిన ఆయుష్కాలం 1000 సంవత్సరాలు. ఎంతండి? ఒక మనిషికి ఇచ్చిన ఆయుష్కాలం 1000 సంవత్సరాలు. ఈరోజు ఎంత దగ్గర అయిపోతుందో మనకు తెలుసు. బైబిల్ ప్రకారం చూస్తే 70 దాకా 80 అన్నాడు. ఈ రోజుల్లో ఎవరన్నా 80 సంవత్సరాలు కూడా బతికేవారు ఉన్నారంటే తక్కువ. కారణం ఏంటంటే ఇదిగో మన క్రియలే మన వెనకాల వస్తున్నాయి, మన అలవాట్లే మన వెనకాల వస్తున్నాయి, మన పాపాలే మనల్ని ఏం చేస్తాయంటే దూరపరుస్తున్న జాగ్రత్త. దేవుని మాట విన్నవారు నిత్య సంతోషాన్ని పొందుకుంటారు. మొట్టమొదట్లో వీరిద్దరూ చక్కగా విన్నారు, సంతోషంగా ఉన్నారు. ఎప్పుడైతే మూడో యొక్క మనిషి మాట విన్నారో వారిలో లేని ఆలోచన వచ్చేసింది. వెంటనే దేవుడు ఏం చేశాడు? వారిని బయటికి నెట్టేశాడు, బయటికి వెళ్ళిపోమన్నాడు. దేవుని యొక్క మాట వినలేనందుకు బయటికి వెళ్ళిపోయి కష్టాలు తెచ్చుకున్నారు. ఆ కష్టం ఈరోజు మనం పడుతున్నాం. మనుషులకు కష్టాలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఎవరు తెచ్చిపెట్టి కాదు, మనమే తెచ్చుకున్నాం. మనమే తెచ్చుకున్నాం.
మళ్ళీ మనం ఏం చేస్తామంటే, ప్రభువా నేను కష్టంలో ఉన్నాను అని ప్రార్థన చేస్తే కనికర సంపన్ను కలిగిన దేవుడు మళ్ళీ మనం కనికరిస్తున్నాడు. ఈ చిన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన పూర్వీకులు చేసిన తప్పులు మన మీద ఉన్నాయి. ఆ తప్పును క్షమించి మళ్ళీ దేవుడు మనకి ఏమిస్తున్నాడు? ఒక అవకాశం ఇస్తున్నాడు. కానీ అవకాశాన్ని కూడా ఈరోజు మనం సద్వినియోగం చేసుకోవడని దౌర్భాగ్య స్థితిలో ఉంటున్నాం. జాగ్రత్త. మనిషిని ప్రభు అన్నీ సంపాదించుకోమన్నాడు. సంపాదించుకోవద్దని ఎక్కడ చెప్పలేదు. ఎక్కడ చెప్పడా? నువ్వు సంపాదించుకోవద్దు, నువ్వు తినొద్దు, నీ కుటుంబాన్ని పోషించుకోవద్దు అని ఎక్కడ చెప్పలే. ఎందుకంటే 3వ అధ్యాయంలోని ఆదికాండంలోను ఆదామును అంటాడు, నువ్వు జీవించినంతకాలం కూడా నీ యొక్క చెమటను నేల మీద వేసి ఈ పొలాన్ని దున్ని నువ్వు సంపాదించుకోమని చెప్పిన దేవుడు ఈరోజు ప్రతి మనిషి సంపాదించుకుంటున్నాడంటే ఆయన వెనకాల ఆయన హస్తం ఉంది. అయితే ఒకటి మాత్రం సంపాదించుకోవద్దు అన్నాడు, అది జాగ్రత్త. ఏమిటదంటే గర్వం. ఈరోజు సంపద వెనకాల గర్వాన్ని సంపాదించుకుంటున్నాడు. అందుకే సామెత గ్రంథంలో అంటాడు కదా ఆయన, గర్వం వెనకాల మరణం నడుస్తుంది అంటే జాగ్రత్త. గర్వం వెనకాలే మరణం నడుస్తుంది అంటే దేవుడి ఆయుష్కాలం వరకు కూడా భూమి మీద మనిషి నిలబడలేకపోతున్నాడు. ప్రియ సంగమా, మనము దేవుని యొక్క మాట విందాము. ఎప్పటికైనా సరే మన జీవితాన్ని మార్చుకుందాం, మన బిడ్డల యొక్క భవిష్యత్తుని మార్చుకుందాం. మనం వెళ్తున్న ప్రతి చోట ఆశీర్వాదం పొందుకోవాలంటే ముందుగా దేవునికి మనం అవకాశం ఇద్దాం. అంతేగాని చెడ్డ మాట చెప్పేవారు వైపు నీ చెవులు పెట్టొద్దని ప్రభు మాట్లాడుతున్నాడు. చెడ్డ తలంపుల వైపు నీ హృదయాన్ని తీసుకెళ్ళవద్దని ప్రభు చెప్తున్నాడు. చెడ్డ వాటిని చూసి సంతోషపడొద్దని ప్రభు చెప్తున్నాడు. ప్రియ సంగమా, ఈరోజు ప్రతీది కూడా మనుషుల్లో ఆ చెడ్డదాన్నే ప్రేమిస్తున్నాము, చెడ్డవే వింటున్నాము, చెడ్డవే చేస్తున్నాము. ముఖ్యంగా దేవుడికి ఇష్టం లేనివన్నీ చేసి ఆ రోజు అవ్వ ఆదాము అపవాద మాట విన్నట్టే ఈరోజు మనం కూడా అపవాద మాట వింటున్నాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపవాద మార్గంలో నడుస్తూ, అపవాద తలంపులు తలంచుకుంటూ, అపవాదతో స్నేహం చేస్తూ ప్రభువా నన్ను కరుణించంటే ఎంతవరకు న్యాయం ఇది? ఎంతవరకు న్యాయము? దీనిలో ఏదైనా అర్థం పర్థం ఉందా? ప్రభు మాట వినకుండా అపవాది మార్గంలో వెళ్తూ ఆయన మాటలకు మనం అసలు మాటలు మనం చెవి ఎగుతూ ఆయన అలవాట్లన్నీ మనం అలవాటు చేసుకొని అలాగే జీవిస్తూ ప్రభువా నన్ను కాపాడు, నేను ఓడిపోయానంటే ఏమైనా అర్థమైంది? అయినా సరే తండ్రి మనం కాపాడుతున్నాడండి. ఈ సత్యాన్ని మనం తెలుసుకుందాం. ప్రియ సంగమా, నీ జీవితంలో ఏదైతే పోగొట్టుకున్నావో ఈ రోజు నీవు పొందుకోవాలంటే ఇక్కడి నుంచైనా ఆ చీకటి పాపపు జీవితాన్ని విడిచిపెట్టేయండి. ఆ చెప్పుల మాటలకు మీరు చెవి యొగ్గకండి. ఆ తలంపుల వైపు నీ హృదయాన్ని పోకుండా చూసుకోండి.
అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీతో, నీలో, నీ వెంట ఉంటాడు. ఎందుకంటే ఆయన ప్రతిరోజు ప్రతి మనిషికి మేలు చెయ్యాలని ఆశిస్తాడు తప్ప నా బిడ్డలు ఎందుకు పనికి రాకుండా వీధుల్లో తిరగాలని అనుకోడు. మత్తయి సువార్త 20 అధ్యాయంలో చూసుకుంటే అక్కడ చక్కటి మాట మనకు కనిపిస్తుంది. ఆయన ఒక ద్రాక్ష తోట వేసి అందులో పని చేయడానికి ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా మనుషులను ఏరాడు. అక్కడ ఏముంటుందండి 3వ వచనంలో, మత్తయి సువార్త 20 అధ్యాయము 3వ వచనంలో ఉంటుంది, సంత వీధుల్లో ఉన్న వారిని తన సొంత పొలంలో పనికి తీసుకొచ్చాడు. సంత వీధిలో ఉన్నాం ఈరోజు మనం. అలాంటి వ్యక్తులకు ఒక అధికారం ఇస్తున్నాడు, అందరం ఎక్కిస్తున్నాడు, కీర్తి ప్రతిష్టలు ఇస్తున్నాడు. ఈ పొలము దేవుని యొక్క రాజ్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందులో పని చేయడానికి అధికారం ఇస్తూ ఆశీర్వాదమైన ధనాన్ని నీకు ఇస్తున్నాడు. నీ పిల్లల పిల్లల పిల్లలకి ఇస్తున్నాడు. ఇంకంతకన్నా ఏం చేయాలని ప్రభు? కొంతమంది అడుగుతారు, ఏంటి ఇంతకాలం నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను కదా, దేవుడు నాకు ఏమి ఇచ్చాడండి? ఏమి ఇచ్చాడు? ఎదురు ప్రశ్నిస్తే దౌర్భాగ్య స్థితికి క్రైస్తవులు దిగజారిపోతున్నారు. జాగ్రత్త. మనం ఎదురు ప్రశ్న వేసేవారుగా ఉండకూడదు, ఆయన మాట విన్నవారుగా ఉండాలి. ఎందుకు పనికిరాని నీకు చక్కటి జీవితాన్ని దేవుడిచ్చాడు. ఆ ఏదెను తోటలో చక్కటి జీవితాన్ని ఇచ్చాడండి. కానీ అది మనమే పాడు చేసుకున్నాం. చెప్పుడు మాటలు విని వాళ్ళు పాడు చేసుకున్నారు. ఆ యొక్క స్థితిని ఈరోజు మనం కూడా అనుభవిస్తున్నాం. కావున ఓ ప్రియ సహోదరులారా, మీ తలంపులు, మీ ఉద్దేశాలు, మీ కోరికలు ఏమైతే ఉన్నాయో అది ప్రభుకి ఇష్టంగా ఉంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయనకి కష్టంగా ఉంటే ఏమో నీ మీద దయ, జాలి, ప్రేమ ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండకపోవచ్చు. గ్యారంటీ లేదు, నో గ్యారంటీ, అంతే. అందుకే బైబిల్ చెప్తుంది, నీవు నా వైపు ఉంటావా లేక అటువైపు ఉంటావా? ఎవరో మాట నీకు కావాలి అని ఆలోచించుకోమని ప్రభు ఈ సమయంలో మనకి వాక్యాన్ని మన ముందు పెడుతున్నాడు. జాగ్రత్త ఓ క్రైస్తవులారా, రాబోతున్న దినాల్లో భయంకరమైన దినాలు మనం చూస్తున్నాం. ఇంకా భయంకరమైన దినాలు ఉంటాయని మనకు తెలుసు. ఇది తెలుసుకోవడం మనం జాగ్రత్త వహించకపోతే, శ్రద్ధ వహించకపోతే, ఒక కట్టడాలను మనం పాటించలేకపోతే, ఒక నిబంధనలు మనం అలవాటు చేసుకోకపోతే ఆపై మన జీవితాలు ఎలా ఉంటాయో మనకే తెలియదు. జాగ్రత్త ప్రియ క్రైస్తవులారా, క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, క్రైస్తవ బిడ్డలారా, క్రైస్తవ సంఘాలారా, జాగ్రత్త పడదాం మనం. ప్రభు పాదాల దగ్గర మనం ప్రార్థన చేద్దాం. నీ కన్నీటితో ఆయన పాదాలు కడుగుదాం. నీ తలంపులన్నీ మంచివైతే ఆయన నెరవేరుస్తాడు, చెడ్డవైతే ఇప్పుడే విడిచిపెట్టుకుంటే రాబోతున్న దినాల్లో మనలను మన కుటుంబాలకు ఆయన శ్రేయస్కరమైన, ఆశీర్వాదకరమైన, దీవెనకరమైన మేలుతో నింపుతాడని, నింపాలని ఆశిస్తున్నాడు. తల ఉంచినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అంత మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక దేవా, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, నిజమేనైనా ఆనాడు మా పూర్వీకులైనటువంటి వారు అయ్యా అపవాది మాట విని నా తండ్రి యేసయ్య మరణాన్ని సంపాదించుకున్నారు. ఇదిగో తండ్రి నా ప్రభా, ఇప్పుడు మేము కూడా తండ్రి నా ప్రభా చెడు అలవాటు సంపాదించుకొని అయ్యా నీవు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకొని కీడును సంపాదించుకుంటున్నాం. అయ్యా మమ్మల్ని మూర్ఖుల వల్లే కాకుండా నానా మూర్ఖపు తరాల వల్లే కాకుండా తండ్రి యేసయ్య, నీ వాక్కుతో నన్ను ఉతక స్నానం చేసిన తండ్రి యేసయ్య, నీ వాక్యమైన తండ్రి నాయన ఆ యొక్క నీళ్ళను తండ్రి నాన్న మేము స్నానంగా ధరించి, వస్త్రంగా ధరించి, అయ్యా రక్షణగా ధరించి జీవించే భాగ్యం కలుగు చేసి ఇక నుంచైనా మా పాపం తప్పులన్నీ కూడా నీ సన్నిధిలో విడిచిపెట్టిన తండ్రి యేసయ్య రిక్తులుగా జీవించే భాగ్యం కలుగు చేసి నానా నీ రాకడ ఆలస్యమవుతున్నా తండ్రి యేసయ్య, నీ రాకడలో నిన్ను ఎదుర్కొనే కుమారులు కుమార్తెలుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తా నమ్ముతూ ఈ యొక్క సమయంలో తండ్రి చేసిన ప్రార్థనకు ప్రతిఫలం దయచేస్తా నమ్ముతూ సర్వాధికారి అయిన క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వాధికారి తండ్రి మేము దీవించి ఆశీర్వదించుగాక. Praise the Lord.